Welcome to MeeTV. నేను మీ మౌనిక. మౌలిక వసతుల కల్పనకై తన వంతుగా కృషి చేస్తున్న తలకొండపల్లి యువ నాయకుడు పెరుమాండ్ల సురేష్ ని మండల ప్రజలు అభినందిస్తున్నారు. తలకొండపల్లి మండల కేంద్రంలోని 1వ వార్డులో పలు సమస్యలు ఉన్నా ఎవరు పట్టించుకోవట్లేదని ప్రజలు విజ్ఞప్తి మేరకు తలకొండపల్లి యువ నాయకుడు సురేష్ సమస్యపై దృష్టి సారించి సంబంధిత అధికారి గ్రామ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సెక్రటరీకి తెలియజేశారు. వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించాలని కోరారు. తక్షణమే స్పందించి వర్షానికి సైతం లెక్క చేయకుండా వీధి లైట్లను వేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా స్పందించి కాలనీలో వెలుగులు నింపుటకై కృషి చేస్తున్న గ్రామ పంచాయతీ సెక్రటరీ, వారి సిబ్బందికి మరియు ఎలక్ట్రీషియన్ వాసుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలు తమ ఇబ్బందులను గుర్తించి మౌలిక సదుపాయాల కల్పనకు తన వంతుగా కృషి చేస్తున్న తలకొండపల్లి యువ నాయకుడు సురేష్ ని ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు విజయేందర్ యాదవ్ మరియు ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలపోగుల స్వాములు గత 2 రోజులుగా మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు యూనివర్సిటీ సింథటిక్ మైదానంలో జరుగుతున్న 11వ Telangana state junior athletic championship పోటీలలో కందనూలు జిల్లా క్రీడాకారులు అత్యున్నతమైన ప్రదర్శనతో బంగారు మరియు వెండి పతకాలతో మెరిశారని జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ స్వాములు ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. అండర్-20 బాలుర విభాగంలో కాట్రావత్ శ్రీను 2 మెడల్ సాధించారు. L Naveen Kumar high jump bronze medal, under 18 బాలుర విభాగంలో ఉదయ్ కిరణ్ 2 గోల్డ్ మెడల్ సాధించారు. Long jump gold medal under 20 బాలికల విభాగంలో కొడావత్ స్వప్న 2 మెడల్ సాధించింది. రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో జిల్లా క్రీడాకారులు పతకాలు సాధించడం పట్ల జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ సభ్యులు, అలాగే క్రీడాకారులు, తల్లిదండ్రులు, మాజీ క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు తదితరులు హర్షం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఖానాపూర్ గ్రామంలో శివాలయం కాలేజ్ లో జై హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా కాలనీ వాసులు, గ్రామ పెద్దలు, భజన మండలి సభ్యులు, ఉత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు. Thanks for watching.